సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ, శ్రీ గౌరవనీయులు అంజయ్య గారు, ఎదురుగా కూర్చున్నటువంటి మాతృమూర్తులు, పెద్దలు, ప్రియమైనటువంటి విద్యార్థులు, ఈరోజు ఎవరి జన్మదినం? ఎవరి జన్మదినం? ఆది శంకరాచార్య జన్మదినం. ఆది శంకరాచార్యులు క్రీస్తు శకం 788లో జన్మించారు. ఎప్పుడు? 788. 820లో వారు శివైక్యం చెందారు. అంటే పరమపదించారు, అంటే అవతారం చాలించారు. ఇక్కడ 788, 820 మొత్తం ఎన్ని సంవత్సరాలు? 788, 300, 820. అంటే 820 కంటే 780 తీసేస్తే ఎంత? 88 తీసేస్తే ఎంత? 32 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 32 సంవత్సరాలు. అంటే ఆది శంకరాచార్యులు 32 సంవత్సరాలు ఈ భూమి మీద అందరికీ ఆత్మ చైతన్యం కలిగించారు. ఏం కలిగించారు? ఆత్మ చైతన్యం కలిగించారు. ఆది శంకరాచార్యుల యొక్క అమ్మగారి పేరు ఆర్యాంబ. ఏం పేరు? తండ్రి పేరు మీకు తెలుసా? తండ్రి పేరు శివగురు. ఏం పేరు? వీరు. కాబట్టి ఈ రోజున ఏమి తిథి? ఏ తిథి వాళ్ళ తిథి? ఏ రోజు? ఈరోజు ఆంగ్లమానం ప్రకారమేమో ఈ రోజున మే 2వ తేదీ. మన తెలుగు సంవత్సరం ప్రకారం ఈ రోజున.